Medak జిల్లా కొల్చారంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుజరాత్ రాష్ట్రంలో ఓ సామాన్య మానవునిగా పుట్టిన మహాత్మా గాంధీ తెల్లదొరలను శాంతి, అహింస అనే ఆయుధాలతో తరిమికొట్టేందుకు ఎన్నో పోరాటాలు చేశారని అన్నారు.
నమస్కరించి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి ఇక్కడ కొల్చారం గ్రామంలో మరి గ్రామస్తులు, పెద్దలు అందరూ కలిసి మరి గాంధీ విగ్రహానికి పూలమాలలు, పుష్పాలు, తర్వాత టెంకాయలు కొట్టి మరి ఆయనకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. సత్యము, శాంతి, ప్రేమ, అహింస. అహింస ద్వారా మరి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మరి మనందరికి కూడా ఆనందాన్ని అందజేసేటి. ఈనాడు స్వతంత్రం ఉన్నదంటే ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలన 200 సంవత్సరాలు. అది పోయిన తర్వాత మరి మనకు స్వతంత్రము 47 ఆగస్ట్ 15 నాడు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత 1948 జనవరి 30 డేట్ నాడు తుపాకీతో పేల్చాడు. మరి ఆయన ఆత్మ జారించాడు. కాబట్టి నేటికి 155వ జన్మ. మరి ఈ సందర్భంగా మరి మీరందరూ కూడా మరి ఇప్పటికే ఆయన మార్గంలో నడుస్తున్నారు. అదే మార్గం నడుస్తున్నప్పుడే మనందరికి కూడా మరి శుభం కలగ.